హలో అందరికీ, welcome to DeepthiDeepak. ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన వీడియో విషయానికి వస్తే బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి, చపాతీ, గటకా అండ్ మెయిన్గా బటర్ నాన్స్లోకి అదిరిపోయే విధంగా టమాటో పన్నీర్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎంత ఈజీగా కంప్లీట్ అయ్యే ప్రాసెస్లో చేసుకోవాలో ఈరోజైతే వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేసేయకుండా చూసేసేయండి. ఇక ప్రాసెస్లోకి వెళితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని వేసుకొని కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. నార్మల్గా పాలక్ పన్నీర్లో కానీ పన్నీర్ బటర్ మసాలా కర్రీలోకి బటర్ వేసుకొని ఆర్ నెయ్యి వేసుకొని పన్నీర్ని అనేది ఫ్రై చేస్తారు. బట్ నేను ఈ కర్రీ చూపించే ఈ కర్రీలో పన్నీర్ టమాటో గ్రేవీ కర్రీ కాబట్టి నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మీకు నచ్చితే మీరు బటర్ are నెయ్యిలో ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ఇక పన్నీర్ కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఆ లాంగ్ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇక పన్నీర్ అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి అదే ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకోవాలి. ఈ కర్రీలోకి మెయిన్గా టమాటోస్ని చిన్నగా కట్ చేసుకోండి, కర్రీ బాగుంటుంది. ఇలా టమాటోస్ వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకున్న వెంటనే అందులోనే మీ టేస్ట్కి సరిపడా కారం అండ్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని 5 to 10 minutes వరకు టమాటోస్ అనేది ఉడికేంత వరకు ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత ఓపెన్ చేస్తూ కలుపుకోండి, అప్పుడు గిన్నెకు అనేది అడుగంటుకోకుండా ఉంటుంది. ఇక ఈ కర్రీ విషయానికి వస్తే మెయిన్గా బటర్ నాన్స్లోకి, పూరీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. బగారా రైస్లోకి అయితే అదిరిపోతుందండి. ఇక ఇంత ఉడికేంతవరకు అప్పుడప్పుడు మూత ఓపెన్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes తర్వాత మూత ఓపెన్ చేసుకొని బాగా కలుపుకొని టమాటోస్ కొద్దిగా అలాగే పీసెస్ లాగా ఉన్నాయి అనుకుంటే ఇలా స్పూన్తో ప్రెస్ చేసుకోండి, ఇంకా ఈజీగా టమాటోస్ అనేది స్మాష్ అవుతాయి. ఇలా అయిన తర్వాత మీరు గ్రేవీ ఎంత తింటారో దాన్ని బట్టి వాటర్ అనేది తీసుకోండి.
ఇలా వాటర్ వేసుకున్న వెంటనే అంతా కలిసేలా బాగా కలుపుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకొని కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోండి. ధనియాల పౌడర్తో కూడా కర్రీ అనేది 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. ఇక చాలా వరకు పన్నీర్ని అనేది ఫ్రై చేసుకోకుండా కర్రీ అవుతున్నప్పుడే మధ్యలోనే అలాగే పీసెస్గా వేస్తారు కదా, అలా కాకుండా పన్నీర్ని బటర్లో కానీ నెయ్యిలో కానీ ఆర్ మీకు నచ్చితే ఆయిల్లో కానీ కొద్దిగా ఫ్రై చేసుకొని కర్రీలో వేసుకోండి. అప్పుడు పన్నీర్ అనేది బాగుంటుంది. అలా ఫ్రై చేసుకోకుండా కర్రీలో వేసుకుంటే కొద్దిగా పచ్చి పచ్చిగా వస్తుంది కదా, టేస్ట్ అంతగా బాగోదు. బటర్లో నెయ్యిలో కానీ ఆయిల్లో కానీ ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ధనియాల పౌడర్తో పాటు కూడా కర్రీ ఉడికిన తర్వాత ఫైనల్లో 2 మినిట్స్ ముందు కొత్తిమీర వేసుకొని కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీలోకి వెళ్ళేంత వరకు 2 మినిట్స్ వరకు ఉడికించుకున్న తర్వాత కర్రీ దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో టేస్టీ అయిన ఈజీ ప్రాసెస్లో అందరికీ నచ్చే విధంగా టమాటో పన్నీర్ గ్రేవీ కర్రీ అని రెడీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.